Friends, welcome back to my channel. ఈరోజు అయితే క్లైమేట్ చాలా బాగుందని ఈవినింగ్ city outskirts అయితే వచ్చామండి. ఇక్కడ చిన్నపాటి గల్లీ క్రికెట్ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఒకసారి జూమ్ చేసి చూద్దాం. ఓకే, ఇక్కడ అపార్ట్మెంట్ చూడండి ఎంత బాగుందో. Okay, ready, one two three start. Okay, single single run. ఇక్కడ చూడండి క్లైమేట్ అయితే అదిరిపోయింది. మొత్తం ఆకాశం కూడా బ్లూ కలర్లో ఉంది. మేఘాలు అయితే తెల్లటి మేఘాలు. చాలా బాగుంది క్లైమేట్, సూపర్. ఓకే, మ్యాచ్ చూద్దాం. Ready, one two three start. జై సింగిల్, ఇంకో సింగిల్ అయితే పరిగెడుతున్నాడు. ఫోర్ అనుకుంటా నాకు తెలిసి. ఓకే, డిక్లేర్ చేశారు four. Ready, one two three start. ఎయ్ గట్టి కూడా బాల్ అయితే ఎక్కడ పడిందో కనపడట్లేదు. ఓకే, ఎక్కడ ఉంది బాల్? ఫోర్, నాకు తెలిసి ఫోర్ డిక్లేర్ చేస్తారు బాల్కి. నెక్స్ట్ బ్యాట్స్మెన్ మారారు. Okay, ready, one two three. ఎయ్ ఎయ్ single. Come on come on, single single run అయితే అయిపోయింది. Next next ball. Ready, one two three. ఎయ్ గట్టి కొట్ట. Come on come on come on come on come on. Four అనుకుంటే బాల్ నాకు తెలిసి. సింగిల్, ఇంకో సింగిల్ తీశాడు. ఫోర్ డిక్లేర్ అయిపోయింది. Okay, next ball. Ready, one two three start. ఏ కొట్ట, అబ్బా నో బాల్. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.